నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట తొంభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మంచిని పెంచుతానంటూ తెగ పరుగులు తీసే మనిషికి తాను మంచివాడిగా ఉండటానికి తీరిక దొరకదు. మంచినెంతో పెంచెదనంచు నంచితముగా తెగ పరుగులను తీసెడు తెంపరికిని తాను మంచివాడిగా నుండ తగిన ఎట్టి తీరికన్నది దొరకదు తీరుబడిగా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.